అంటే మొత్తం 27 ఇటుకలు ఇరిగిపోయాయి కదూ?
అవునండి.
అవి తగ్గించుకోవాలి.
ఇన్ని ఇటుకలు దించేటప్పుడు 10, 20 ఇరిగిపోతే అవి లెక్కటలా సత్యకీర్తి గారు?
నా పేరేంటో తెలుసా?
సత్యకీర్తి గారు అని.
అయితే నా పేరు నీకు తెలిసిందిగా, సత్యకీర్తి. సత్యమే ఊపిరిగా బ్రతుకుతున్నవాణ్ణి. ఒక్క ఇసుక రేణువంత కూడా ఇంతవరకు మా యజమానికి ద్రోహం చేయలేదు. ఈసారి వచ్చేటప్పుడు 27 ఇటుకలు ఎగస్ట్రా దించాలి. అర్థమైందా?
అర్థమైంది. సరే,
జాగ్రత్త. కిటయ్యా, ఇదెన్నో బస్తా?
8వది.
అంటే 10కి 8.
ఆయ్.
10కి 6 చాలు.
అయ్యగారికి అనుమానం వస్తుంది కదా, పోయినసారి 8 కలిపాం.
అయితే 7 కలుపుకో. అసత్యం ఆడకూడదు. మిగిలిన సిమెంట్ ని రాత్రికి బండికెక్కించి మా ఇంటికి పంపించు.
అయ్యా అది
నువ్వు భయపడకిట్టయ్యా, నేను చూసుకుంటాగా.
అయ్యో అయ్యగారు వస్తున్నారు.
కిట్టయ్యా, హైదరాబాద్ లో ఉన్నట్టుండి ఓ లార్జీ కూలిపోయిందట. దానికి కారణమేంటో తెలుసా? సిమెంటు.
సిమెంటా?
కాదు, నీ తలకాయ్.
ఏంటి Satyakeerthi?
Hello sir, cement mix చేసే విషయం గురించి సార్. 10కి 8 కలిపితే చాలని కిట్టయ్య అంటున్నాడు.
10కి 8 చాలు కదా?
అయ్యో అది చాలా సార్, ఇప్పుడంతా కల్తీ సిమెంటే కదా. నేనందుకే 10కి 9 కలిపితే బాగుంటుందంటున్నా.
10కి 8 చాలు, స్ట్రాంగ్ గానే ఉంటుంది.
ఆ వెనకాలే కిట్టప్ప, అదే 8 8.
Who are you? Why are you laughing? ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతున్నా.
పాప నీ మాటలు వింటుంటే నవ్వు వస్తుంది.
I'm not Papa, I'm Ramya. నీ పేరేంటి?
నా పేరు సీత, సార్కి కొత్త పిఏని.
మేనస్ తెలియని వాళ్ళని డాడీ ఎందుకు పిఏగా పెట్టుకున్నారు? గదిలోకి వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలని తెలీదా?
నేను ఎండి గారి పిఏని. ఎండి గారు లేనప్పుడు పిఏ పర్మిషన్ తీసుకుని కదా లోపలికి రావాలి.
What? This is my office. నాకెవరు పర్మిషన్ అక్కర్లేదు. You know?
ఏంటమ్మా గొడవ పడుతున్నావు? ఆకలిస్తుందా? జ్యూసు బిస్కెట్లు రెడీ, ఇదిగో తీసుకో.
అయ్యగారు అమ్మాయి సాయంత్రం స్కూల్ వదలగానే నేరుగా ఇక్కడికి వస్తుంది. తర్వాత తండ్రి కూతురు ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారు.
నన్ను దడిపించేసావు కదా నువ్వు.
పాప, తను డాడీ పిఏ, మా ఊరమ్మాయే.
అందుకనే మేనస్ కాస్త తక్కువ.
తీపి తక్కువ, పంచదార తెస్తానుండు.
అప్పల నర్సరీకి చెవులు సరిగ్గా వినపడవు.
కాస్త వెనకెళ్ళి గట్టిగా పట్టుకో. చాలు చాలు.
అలాగే.
ఎంత ఉంది సత్యకీర్తి?
76 ఉంది సార్.
అయితే లెక్క కరెక్టేగా.
నాకు కొంచెం జ్ఞాపకం తగ్గింది.
సరే, వెడల్పు ఎంత ఉందో చూడు. పిల్లల దగ్గర నుంచి కాదు, యువతలకు వచ్చి చూడు.
ఇట్రా ఇట్రా.
డాడీ,
<laughs> ఏంటమ్మా ఇక్కడికే వచ్చేసావు?
నేను ఎంతసేపు నీ ఆఫీస్ లో వెయిట్ చేయను?
కాస్త పనుల్లో బిజీగా ఉన్నాను. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
నువ్వు ఇక్కడే ఉండమ్మా, డాడీ నేను పిలుచుకొస్తాను అన్నాను. వినలేదు సార్.
నేను ఇవన్నీ చూడొద్దా డాడీ?
చూడు.
డాడీ, నేను మీ కొత్త పిఏని చూశాను. నేను ఆవిడ్ని బెదిరించేశాను.
తర్వాత
నిజానికి PA very good woman.
<laughs>
Daddy, ఇక్కడి నుంచి చూస్తే మన ఇల్లు కనిపిస్తుందా?
ఇక్కడి నుంచి చూస్తే కనిపించదు, పైకి ఎక్కి చూస్తే కనిపిస్తుంది.
ఆకాశంలో ఓ తాడు కడితే అక్కడి నుంచి జుమ్మని మన ఇంటికి వెళ్ళిపోవచ్చు.
వెళ్దామా?
సార్, రేపు పైన సెంటరింగ్ పని మొదలు పెడుతున్నాం. మీరు రేపు కాస్త పొద్దున్నే వస్తే బాగుంటుంది.
నేను రావటానికి ఆలస్యం అవ్వచ్చు. పాపని గుడికి తీసుకెళ్ళాలి.
విశేషం ఏంటి సార్?
రేపు వీళ్ళమ్మ చనిపోయిన రోజు. రామా.
డాడీ, అదిగో మీ పిఏ వస్తుంది.
Good morning sir.
Morning.
పాప, మీ మమ్మీ రాలేదా?
నాకు మమ్మీ లేదుగా.
ఈ రోజుతో వాళ్ళమ్మ చనిపోయి 6 ఏళ్లవుతుంది.
ఎక్కడివి రోజా పువ్వులు?
పూలంటే నీకు ఇష్టమా?
రామా,
మేం వెళ్ళొస్తాం పిఏ.
సీత, నీకు ఉత్తరం వచ్చింది.
ఇంటి దగ్గర నుంచి అనుకుంటా.
ప్రియమైన నా సీతకు నీ ఉత్తరం అందింది. నీకు నచ్చిన ఉద్యోగమే నీకు దొరికినందుకు సంతోషం. నువ్వు లేనందువల్ల మనం ఎప్పుడూ కలుసుకునే కొబ్బరి తోట, చెరువుగట్టు బోసిపోతున్నాయి. నేను ఇక్కడ ఒంటరివాడిని అయిపోయాను. చేతులు కట్టుకొని నిలబడిపోయాను. నువ్వు లేకపోతే నాకిక్కడేం తోచట్లేదు తెలుసా? మీ అమ్మ గురించి రాయాల్సిందేమీ లేదు. నువ్వు ఊరికి ఎప్పుడు వస్తున్నావు? నగరానికి వెళ్ళిపోయి ఈ గ్రామాన్ని, మమ్మల్ని మర్చిపోకు. ఉంటాను. నా ప్రాణానికి ప్రాణమైన సీతకు నీ ప్రాణం కంటే ఎక్కువైనా నీ గౌతమ్.
సీత, ఎవరి దగ్గర నుంచి ఉత్తరం?
గౌతమ్ దగ్గర నుంచి.
అందుకే ఊహల్లోకి వెళ్ళిపోయావు కదూ.
పోవే.
ఇదే ఇల్లు.
ఆహా.
రాత్రి 11 గంటలు దాటాక బండిని ఇక్కడికి తీసుకునిరా. వచ్చేటప్పుడు హారన్ కొట్టకుండా రా.
సిమెంట్ చూడాలిగా,
ఏంటి సిమెంట్ చూడాలా? ఏంది చూసేది? బిల్డింగ్ కట్టడానికి తెచ్చిన సిమెంట్.
కల్తీదేమో చూడాలిగా.
కల్తీయా? నా పేరు సత్యకీర్తి. ఆ పేరు మా నాన్న నాకు పెట్టాడు. అందుకే సత్యం తప్ప అసత్యం తెలియదు.
మరి సిమెంట్ అమ్ముకోవడం?
వర్క్ సైట్ నుంచి తెచ్చిన సిమెంట్, దాన్ని అమ్ముకోక తినమంటావా?
ఏమైనా సిమెంట్ చూసి తీరాలి.
సరేరా.
అమ్మో, అయ్యో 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 దేవుడు, నీ సిమెంట్ అక్కర్లేదు కానీ ఆ కుక్క కరవకుండా ఉంటే చాలు.
అయ్యో, నా మాట వినవయ్యా. దీని మొరుగు పాడుగాను. అమ్మో, ఎలా కూర్చుందో చూడు బొమ్మరిది. దీన్ని కాస్త ఇక్కడి నుంచి తీసుకెళ్ళవా?
ఇది ఎప్పుడు నాతోనే బావా ఉండేది.
ఇక్కడికి వచ్చే వాళ్ళందరినీ కలవడానికి వెళ్తే నేనేం చేయాలి?
వేరే వాళ్ళు ఎందుకు వస్తారు బావా?
ఇది బాగుంది. నా ఇంటికి నా కోసం ఎందరో వస్తారు. వాళ్ళని చూసి ఇది మురిగిందో విషం పెట్టి మరీ చంపేస్తాను.
అంతకంటే ముందు నాకు పెట్టు.
నీకు విషం పెట్టడం ఎందుకు? ఒళ్ళంతా విషమేగా.
నీకు నిలువెల్ల విషయమే. రామ్మా రా.
అమ్మయ్యా, ఓరి దేవుడు, ఈ కుక్కను తీసుకెళ్లి మంచం మీద పడుకోబెడతాడేమో.
కాదు, పరిశోధించడానికి.
పరిశోధించడానికా?
రాకెట్ ఎక్కించి శూన్యాకాశంలో వదలడానికి. మీరు కొంచెం విషం తెచ్చి పెట్టారంటే అన్నంలో కలిపి కుక్కకు పెట్టేస్తాను.
అట్లాగే, ఎట్లాగొచ్చేస్తే చాలు.